నమస్తే, welcome to dot news. ఆయనంటే వాళ్లకు పిచ్చి అభిమానం. ఆయన మాట్లాడితే ఊగిపోతారు, పంచ్ డైలాగులు కొడితే ఫిదా అవుతారు. ఆయన వస్తే చాలు జనసంద్రమే. ఆయన హావభావాలను చూస్తూ అలా మైమరచిపోతారు. అలాంటి ఆయన రాజకీయాల్లోకి వచ్చాక ఏదో చేస్తారని చాలా ఎదురు చూశారు. చివరకు ఆయన తీరు చూసి జన సైనికులంతా ప్రేమతో పవన్ కళ్యాణ్కు ప్రేమలేఖలు రాస్తున్నారట. ఇంతకీ ఆ లవ్ లెటర్స్ లో ఏముందో తెలుసా? జనసేన పరిస్థితి ఎంత బలంగా ఉందో, ఎంత బలహీనంగా ఉందో అభ్యర్థుల తొలి జాబితా విడుదల సమయంలోనే అందరికీ అర్థమైంది. అందుకే జన సైనికులు ప్రేమతో తట్టుకోలేక వాళ్ళ నాయకుడికి ఇలా చెప్పుకుంటున్నారట. మంచి చెడు అనే విచక్షణ లేకుండా గుడ్డిగా నమ్మితే మోసపోతారని పెద్దలు చెప్పకనే చెప్పారు. ఆ మాటల్ని పట్టించుకోకుండా అజ్ఞానంతో పవన్ కళ్యాణ్ వెంట రాజకీయంగా నడిచినందుకు ఇవాళ తీవ్ర మనోవేదనకు గురి కావాల్సి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ లోక కళ్యాణం కోసం తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు కుదుర్చుకున్నట్లు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పలు సందర్భాల్లో చెప్పారు. నిజమే అని నమ్మాం కూడా. కానీ గౌరవప్రదమైన సీట్లు ఇస్తేనే పొత్తు ఉంటుందని పవన్ పలుమార్లు బహిరంగంగా చెప్పారు. ఇరవై ఇరవై ఐదు సీట్లు మాత్రమే జనసేనకు ఇస్తారంటూ సోషల్ మీడియాలో జరిగిన ప్రచారాన్ని పవన్ సైతం ఖండించారు. ఈ ముష్టి సీట్లు మనకెందుకు, అలాంటి ప్రచారాన్ని నమ్మొద్దని ఆయన చెప్పారు. మూడొంతుల సీట్లలో పోటీ చేస్తామని కూడా పవన్ స్పష్టం చేశారు. దీంతో సంబరపడ్డారు ఆయన ఫ్యాన్స్. అరవై అసెంబ్లీ, ఎనిమిది లోక్సభ సీట్లలో జనసేన పోటీ చేస్తుందని లెక్కలేసుకున్నాం. బలహీనంగా ఉన్న టీడీపీకి మన కలయిక ప్రాణం పోస్తుందని పవన్ బహిరంగంగానే ప్రకటించారు. నిజమే అని తాము కూడా నమ్మాం. అయితే టీడీపీ అనుకూల మీడియా మాత్రం జనసేనకు అంత సీన్ లేదని, ఇరవై సీట్లు ఇవ్వడమే గొప్ప అని చంద్రబాబు దయతలచి ఓ ఐదు సీట్లు ఎక్కువ ఇవ్వొచ్చని నాలుగైదు రోజుల క్రితం చెప్పింది. చివరకు అదే నిజమైంది. ఇరవై నాలుగు సీట్లు కేటాయించిన తర్వాత పవన్ సైతం నవ్వుతూ అంగీకరించడం చూస్తుంటే అది నిజమా కాదా అని తమని తాము గిచ్చుకుని పరీక్షించుకోవాల్సి వచ్చింది. అవును, తాము పీడకల కనడం లేదని అర్థం కావడానికి చాలా సమయమే పట్టింది. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభం ఏంటి చెప్పండి? జరగాల్సిన నష్టం జరిగిపోయింది. బాధంతా జనసేన కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలకే తప్ప అధినాయకుడికి కాదనే చేదు నిజాన్ని జీర్ణించుకోవడం చాలా కష్టంగా ఉంది. బాబు వేసిన ముష్టి పవన్ కు పంచామృతంలా ఉంది. ఇంతకంటే దారుణం ఇంకేముందని బాధాతప్త హృదయాలతో జన సైనికులు చింతిస్తున్నారు.
ఈ ముష్టి కంటే రెండు వేల పద్నాలుగులో మాదిరిగా టీడీపీ పల్లకి మోయాలని కోరి ఉంటే ఆ పని సంతోషంగా చేసేవాళ్లు. కనీసం సరాసరి జిల్లాకు ఒక్కటంటే ఒక అసెంబ్లీ సీటు కూడా తీసుకోలేకపోతే ఇదేమైనా రాజకీయ పార్టీనా లేక టీడీపీ పల్లకి మోయడానికి పెట్టిన కంపెనీనా? నమ్మి పదేళ్లుగా వెంట నడుస్తున్నందుకు పవన్ కళ్యాణ్ తగినట్లుగా శిక్ష విధించారు. ఒక అసమర్థుడి వెంట నడిచినందుకు అవమానం, మనోవేదన కాకుండా మరేం మిగులుతాయని జనసైనికులు రోధిస్తున్నారు. ప్రత్యేకంగా పవన్ను విపరీతంగా అభిమానిస్తున్న కాపు, బలిజ వాటి అనుబంధ కులస్తుల బాధ వర్ణనాతీతం. శత్రువులకు కూడా ఆ బాధ కన్నీళ్లు రాకూడదని కోరుకుంటున్నాం. మెగాస్టార్ చిరంజీవి రాజకీయంగా ఫెయిల్ అయిన తర్వాత పవన్ రాక వారిలో ఎంతో ఆనందాన్ని నింపింది. అలాగే కాపులకు రాజ్యాధికారంపై ఆశలు చిగురించాయి. పవన్ను సీఎంగా చూసుకోవాలన్న ఆకాంక్ష కాపుల్లో బలంగా ఉండింది. అయితే పవన్ కు సీఎం కాదు కదా, డిప్యూటీ సీఎం అయ్యేంత సీన్ కూడా లేదని ఇటీవల లోకేష్ కుండబద్దలు కొట్టినట్లు చెప్పాడు. అయినా ఆ రోజు నమ్మలేదు. ఇప్పుడు నమ్మక తప్పడం లేదని మొత్తుకుంటున్నారు. మరికొందరు జన సైనికులైతే డియర్ చెగువేరా, మమ్మల్ని క్షమించు, ఓ అజ్ఞాని చేసిన అపచారానికి దాన్ని ఆనాడే నిలదీయకుండా లైట్ తీసుకున్న మా అలసత్వాన్ని క్షమించు, నువ్వు నలుగురికి కొత్తగా పరిచయం అవుతావని, నువ్వు కొన్ని కొత్త హృదయాలను వెలిగిస్తావని, నువ్వు కొన్ని కొత్త ఆవేశాలను రగిలిస్తావని ఆశతో ఆకాంక్షలతో సహించాం. ఇప్పటిక తాట తీస్తామంటూ జన సైనికులు పార్టీ ఆఫీస్కు ప్రేమలేఖలు రాస్తున్నారట. చూసారా పవన్ సార్, ఇది మీ political experience mileage.
Please subscribe dot news.